అంటే ఆ బిగ్ బాస్
బిగ్ బాస్నా? ఓకే.
Thank you so much.
అంటే దాంట్లో ఎవడు మంచోడు ఎవడు చెడ్డోడు అంటే చెడ్డోడు గురించి చెప్పేటప్పుడు మంచోడు చెప్తే బాగుంటుంది అనిపించింది.
Yes.
అది వేరే విషయం అనుకోండి.
లేదు.
ఆబ్వియస్లీ మీరు అందంగా ఉంటారు. వారంటే మళ్ళీ నేను అంత దూరం వెళ్ళలేను, ఎందుకంటే మొన్నే
ఆ! లేదు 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 లేదు. ఇప్పుడు ఎలా అంటే సెల్ఫ్ క్యాంపెయిన్ చేస్తున్నారు వాళ్ళు.
ఆ,
ఇప్పుడు కన్నడ వాళ్ళు మన తెలుగు బిగ్ బాస్లో ఇలా ఉన్నారు కంటెస్టెంట్స్గా, వాళ్ళకి సపోర్ట్ చేయాలని కాలేజీలకి వెళ్ళి క్యాంపెయిన్ చేస్తున్నారు కాబట్టి దాని గురించి మీరు ఏమంటారు?
సెలబ్రిటీ వచ్చాడు ఇక.
ఇప్పుడు మన తెలుగు వాళ్ళకి కూడా సెల్ఫ్ క్యాంపెయిన్ అనేది చేయాలి కదా, వాళ్ళు చేసుకుంటున్నప్పుడు మనం చేసుకోవాలి ఖచ్చితంగా.
ఆ. బేసి బేసికల్లీ ఈ ముచ్చటంతా పక్కన పెడితే దీనివల్ల మనకేమన్నా ఉపకారం అనేవాళ్ళు చాలామంది ఉన్నారు.
ఆ, అదే.
ఆ? అది వేరే విషయం అండి, నేను దాని గురించి మాట్లాడను.
ఆ,
కానీ దీనివల్ల ఏ నా ఉపకారం లేదు. నాగార్జునకి శాలరీ వస్తుంది, ఉన్నోళ్ళకి డబ్బులు వస్తున్నాయి, చూసిన వాళ్ళకి మనకి కేబుల్ బిల్లు బొక్క, అంతేగాని ఇంకేం లేదు అని జనం అనుకుంటారు.
ఓకే.
కానీ
మరి ఆ పల్లవి ప్రశాంత్ సపోర్ట్ చేశారు మరి ప- ఏదో పళ్ళు
ఏ, పల్లె ప్రశాంత్ సపోర్ట్ ఇచ్చారు.
అంటే పల్లవి ప్రశాంత్ మాట్లాడదు, చెప్పేది నంది.
వేసుకుని
అయిపోయింది అది కమ్యూనిటీ గైడ్లైన్.
నా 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 నాగార్జున గారు ఏమన్నారు, బిగ్ బాస్ నా పేరు బిగ్ బాస్
కింగ్ నాగార్జున కదా.
నా పేరు
అయి బిగ్ బాస్ అయిపోయేలోపు గురువుకి అవార్డు ఇద్దాం అన్నారు.
ఎవరికి?
ఎందుకంటే మనోడికి
ఆ, నాకు
నేనా ఈ సార్కి
ఈ సార్కా?
దాదాపు ఏడు వందలు ఎనిమిది వందలు వీడియోలు పడ్డాయి మనోడి మీద.
ఓ షిట్.
ఆ, మంచి the best వీడియోలు, అందుకని అవార్డు ఇద్దామని.
ఓకే.
నేనా నేను నిజం చెప్పాలి అంటే అందమైన అమ్మాయిలు నేను చేయడానికి నేను ఎవరికి
ప్రేరణ గారు ఆ.
ప్రేరణ బాగుందిగా.
సపోర్ట్, నేను వారం వారం వస్తుంది కదా బిగ్ బాస్, నాగార్జున గారు పక్కన ఉంటుంది కత్తిలాంటి అమ్మాయిలు, వాళ్ళకి సపోర్ట్ చేస్తాను, ట్రోఫీలు చేస్తాను వాళ్ళకి సపోర్ట్.
ఆ. వాళ్ళు ట్రోఫీలు తెస్తారు వాళ్ళ ఎక్-
ప్రియా గేమ్ ఆడితే బాగుండు అనిపిస్తుంది అండి.
వెరీ గుడ్.
అది కాదన్నా వీక్.
ఇంకా వీకెండ్స్
లో బాగా ఆడడం అంటే వీకెండ్స్లో ఆవిడకి రోజు పబ్కి వెళ్ళడం అలవాటు కదా, ఆ- ఆ మూడ్లో ఉండి ఇంకా బాగా ఆడుతుందేమో.
ఆ.
వీకెండ్స్లో ఒక రోజులోనే రెండు ఎపిసోడ్లు జరుగుతాయి. ఇది మీకు తెలుసో లేదో, ఇది మాత్రం నిజం, మనోడు కూడా లేదు తెలియదు, తమ్ముడు తెలుసా నీకు?
తెలియదు తెలియదు.
బేసికల్లీ బిగ్ బాస్ అనే బిగ్ బాస్ని ఒక సాటర్డేనే సాటర్డే రోజునే సండే ఎపిసోడ్ సాటర్డే తీసేస్తారు.
ఆ.
That is the Bigg Boss, దాన్ని బిగ్ బాస్ అంటారు.
అన్నారు మీరు.
ప్రొడక్షన్లో పనిచేసాము లాస్ట్ టైము, అప్పుడు తెలుసు అనమాట మనకి.
ఓకే.
Saturday episode
చెట్టు వర్కా ప్రొడక్షనా?
Products అది మిల్లి వెళ్ళిపోయింది వీడు.
Saturday episode Sunday episode రెండు ఎపిసోడ్లు కలిపి ఒకే రోజు చేస్తాడు.
ఓకే.
అది నాకు ఇప్పటికీ అర్థమవుతలేదండి, రియల్ బిగ్ బాస్ ఎలా అవుతుంది అని నాకు అర్థం అనేవారండి.
రీల్
ఇలాంటివి చెప్తే ఇంకెవరు రాణిస్తారు చెప్పండి, ఈయన రాణిస్తారు.
మరి.
ఎందుకంటే నెగిటివిటీ పాజిటివిటీ అన్నీ చెప్తారు కదా. నాగార్జున గారిని దెంగద్దు ప్లీజ్, ఆయన ఆల్రెడీ హైడ్రో దెబ్బకి బాధపడుతున్నాడు.
ఓకే ఓకే.
నువ్వు కొంచెం బాగా చెప్పు ఆయనకి, ఆయన బాగా హోస్టింగ్ చేస్తాడు.
అంటే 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 తప్పు ఒప్పుల గురించి చెప్తాం. ఇప్పుడు మొన్న గౌతమ్ విషయంలో.